హాయ్, హలో, నమస్తే, this is Suvarna. Welcome to SumanTV. N for you అనగానే ఐఫోన్స్, కాస్ట్లీ ఫోన్స్ ఇవే చెప్తూ ఉంటారు పవన్ గారు. సో చాలా మంది కమెంట్ చేస్తున్నారు, అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఫోన్స్ లేవా అని అడుగుతూ ఉన్నారు. సో నాకు కూడా చాలా డౌట్స్ ఉన్నాయి అనమాట. సో అఫోర్డబుల్ ప్రైజెస్ లో మంచి మంచి ఫీచర్స్ తో ఏ ఫోన్స్ ఉన్నాయి పవన్ గారిని అడిగి తెలిసేసుకుందాం. హాయ్ పవన్ గారు.
నమస్తే అమ్మా.
ఎప్పుడు చూసినా మనం ఎప్పుడు కాస్ట్లీ ఫోన్లు ఫోన్స్ గురించి చెప్తూ ఉన్నాము, ఐఫోన్స్ గురించి చెప్తూ ఉన్నాము.
ఖచ్చితంగా.
చాలా మంది యూత్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, రీజనబుల్ ప్రైస్ ఉంటే బాగుంటుంది, వాళ్ళ సాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, బట్ ఒక మంచి ఫోన్ వాడాలి అనుకుంటూ ఉంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అలాంటి వారికి మీరు ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, ఏ ఫోన్ చూపించబోతున్నారు?
నీకు లో బడ్జెట్ లో హై ఫీచర్స్ తో ఫోన్స్ చూపిస్తాను ఇప్పుడు.
ఓకే,
నువ్వు చూడొచ్చు, ఇది Infinix Note fifty S.
Infinix Note fifty X.
Note fifty S నువ్వు చూడొచ్చు. Curve డిస్ప్లేతో leather finish, vegan leather finish తో. ఇప్పుడు ఈ ఫోన్ చూసావు కదా, దీని ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయి. నువ్వు చూసావు కదా, ప్రైస్ చెప్పు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఈ ఫోన్ చాలా బాగుంది. ఎలా అంటే తెలుసా, చూడండి ఎంత వెయిట్ లెస్ ఉంది, స్లిమ్ ఉంది.
స్లిమ్ గా
మీరు క్యారీ చేసేటప్పుడు కూడా చాలా స్టైలిష్ గా,
నీకు మ్యాచింగ్ ఫోన్ ఇచ్చాను చూసావా, నీ డ్రెస్సింగ్ మ్యాచింగ్ ఫోన్ ఇచ్చా.
సో చాలా స్టైలిష్ గా ఉంది యాక్చువల్లీ. అండ్ చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఈ కర్వ్ అనేది ఫ్యాషన్ అనమాట. ఇప్పుడు రైట్ now trend నడుస్తుంది అనమాట మనకి. ఇలాంటి కర్వ్ ఏంటంటే మనకి టెక్స్టింగ్ చేసేటప్పుడు ఇలా ఇలా టెక్స్ట్ చేస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు కొంచెం స్మూతీ స్మూతీగా అనిపిస్తుంటుంది. ఫోన్ చాలా చాలా బాగుంది, చాలా డీసెంట్ గా ఉంది. మరి ఇంత బాగున్నప్పుడు ప్రైస్ తెలుసుకోవాలి కాబట్టి పవన్ గారు, ఫోన్ అయితే చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఈ ఫోన్ ప్రైస్ ఎంత?
చెప్పావు, నువ్వు చూసావు కదా, నువ్వు ఎక్స్పెక్ట్ చేయి దీని ప్రైస్ ఎంత అని.
సో దీని ప్రైస్ ఒక థర్టీ థౌజండ్ అట్లా ఉంటుంది.
Thirty thousand అందులో సగం పే చేస్తే చాలు, ఫోర్టీన్ ట్రిపుల్ నైన్.
Thirty thousand fourteen triple nine.
అవును, ఫోన్ చూడు, దాని ఫీచర్స్ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
చాలా బాగుందండి. సో కెమెరా ఫీచర్స్, ఓ కెమెరా కూడా చాలా చాలా బాగుంది. ఎస్ గైస్, ఒకసారి మీరు చూడొచ్చు ఎంత బాగుందంటే, మీరు ఒకసారి చూడండి. నా ఫోన్ లైవ్ లో నేనే ఇక్కడ ఫోటో పిక్చర్ తీసాను. చాలా అట్రాక్టివ్ గా, చాలా మీరు ఒకసారి చూడండి, పిక్సెల్ కూడా ఎక్కడ అవుట్ అవ్వట్లేదండి. ఒకసారి చూడొచ్చు గైస్ ఎంత బాగుందో. ఆ పవన్ గారు నిజంగా చాలా చాలా బాగుంది. ఫిఫ్టీన్ థౌసండ్ అంటే fourteen thousand fifteen thousand అనుకోండి.
Fourteen triple nine Yes,
పదిహేను వేలలో ఒక మంచి ఫోను మన మదర్స్ కి ఇవ్వచ్చు, ఫాదర్స్ కి ఇవ్వచ్చు, ఏంటంటే బ్రదర్స్ కి ఇవ్వచ్చు.
బ్రదర్స్కి ఇవ్వచ్చు.
ఇంకొకటి ఏంటంటే మెయిన్ గా ఇది మనం ఖచ్చితంగా అఫోర్డబుల్ చేసే ప్రైస్ లో ఉంది. అండ్ ఈ ఫోన్ కంపెనీ ఏంటి, అసలు దీని ఫీచర్స్ ఏంటి మరొకసారి తెలుసుకుందాం. పవన్ గారు, ఫోన్ నిజంగా చాలా చాలా బాగుంది.
సూపర్.
అసలు ఈ ఫోన్ కంపెనీ ఏంటి?
ఇది Infinix Note fifty S.
Infinix.
Yeah, ఇది six plus six twelve G B RAM, one twenty eight G B ROM, fifty megapixel Sony IMAX కెమెరాతో వస్తుంది, one forty four hertz refresh రేట్తో వస్తుంది.
అచ్చా, okay ఓకే.
Forty five watts fast charging తో ఇన్బిల్ట్ కూడా ఛార్జర్ వస్తుంది. మామూలుగా ఈ బడ్జెట్ లో ఛార్జర్స్ రావు, బట్ మీకు ఛార్జర్ కూడా వచ్చేస్తుంది.
చార్జర్ కూడా వస్తుంది.
యా, సో ఇది డైమెన్సిటీ ప్రాసెసర్ కూడా వస్తుంది.
ఓకే
సో గేమింగ్ లవర్స్ కి మనం మీరు అడిగారు కదా, మీ బ్రదర్స్ అందరికీ ఈ గేమింగ్ ఫోన్ ఫెంటాస్టిక్ గా ఉంటుంది.
ఓకే అండ్ కర్వ్ కూడా కర్వ్ ఉంది కాబట్టి display inbuilt finger print ఉంది.
Curve display, inbuilt finger print, మాకు మనిషికి కావాల్సిన ఒక మధ్యతరగతి పర్సన్ కి కావాల్సిన ప్రతి ఫీచర్, కాస్ట్లీ ఫోన్లు కొనలేరు కనుక ఆ ఫీచర్స్ అన్ని ఇందులో ఉంటుంది.
And
సిక్స్టీ సెవెంటీ థౌసండ్ ఫోన్ లో ఉన్న ఫీచర్స్ ఈ ఫోన్ లో ఉంటుంది. Budget fourteen triple nine and దీని మీద మనం నో కాస్ట్ ఈఎంఐ కూడా ఇచ్చేస్తున్నాం.
super, no cost E M I ఉంది. అసలు మీరు ఒక్కసారి చూడండి, ఇది మ్యాజిక్ లా ఉందండి ఫోను, నార్మల్ గా లేదు. యాక్చువల్లీ నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం కొన్ని కొన్ని ఫోన్స్ చాలా బాగున్నాయని వెయిటెడ్ గా మోస్తూ ఉంటాము, బట్ ఒకసారి చూడండి ఎంత స్లిమ్ ఉందంటే ఇది అంత స్లిమ్ ఉంది. అండ్ that కూడా పదిహేను వేలలో మనకి గేమింగ్ జోన్ కి అలాగే ఫోటో సెషన్ కి బాగుండేలాగా మంచి ఫోన్ దొరకాలంటే మార్కెట్ లో చాలా కష్టం అండి. సో వన్స్ ఒక్కసారి దీని రివ్యూస్ చూడండి అండి, మీకు నచ్చితే కనుక ఎన్ఫర్ స్టోర్ కి వచ్చేసేయండి. ఇంకేమైనా చెప్తారా పవన్ గారు?
ఖచ్చితంగా ఈ ఫోన్ మీరు పొందాలంటే కేవలం మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తో మీకు కానీ లోకల్ అడ్రస్ ప్రూఫ్ ఉంది అంటే two thousand rupees per month మీరు కట్టగలిగితే ఈ సూపర్ ఫోన్ మీరు తీసుకోవచ్చు. రెండు వేల రూపాయలు కట్టలేరా?
రీజనబుల్ కదా.
అందుకే సో వాళ్ళ కోసం టూ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి బ్యాలెన్స్ నో కాస్ట్ ఈఎంఐలో తీసుకోవచ్చు. Local address proof plus seven hundred plus CIBIL score అయితే ఉండాలి, అంతే.
ఓకే డన్ గైస్, అస్సలు లేట్ చేయొద్దండి. ఫోన్ మాత్రం చాలా చాలా బాగుంది. నేను లైవ్ లోనే పిక్చర్ దిగి మరీ మీకు చూపించాను. ఎందుకంటే SumanTV లో వచ్చే ప్రతి వీడియో కూడా ఇన్ఫర్మేటివ్ గా ఉండాలని మాత్రమే చేస్తున్నామండి. ఎందుకంటే మనం వెంటనే ఫోన్ అనేది మన చేతిలో ఉంచి కింద పడిపోయి ఉంటుంది, లేదా ఎవరికైనా గిఫ్ట్ గా కొనాలి అని అనుకున్నప్పుడు వెంటనే మనము ఆన్లైన్ లో చూస్తూ ఉంటాము. సో ఆన్లైన్ ప్రైజెస్ తో మనం ఈఎంఐ లో సెక్షన్ లోకి వెళ్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైనా మనం ఒక ప్రొడక్ట్ కొనుక్కునేటప్పుడు మనం లైవ్ లో చూసుకుని ఇది బాగుంది అన్న తర్వాతే కొనుక్కోవాలని అందరూ అనుకుంటూ ఉన్నారు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మాత్రం ఖచ్చితంగా ఈ ఫోన్ అండి. ప్రతి ఒక్కరికి గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా ఈ ఫోన్ గిఫ్ట్ చేయొచ్చు. పదిహేను వేలు పెట్టి మనం ఒక మంచి ఫోన్ ని హ్యాపీగా ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు. లేదు అన్నా మనం గేమ్ జోన్ లో ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫోన్ ఇలా పడిపోతూ ఉంటుంది, తర్వాత వాళ్ళు ఎక్కువసేపు వాడుతూ ఉంటారు, ఫోన్ హీట్ ఎక్కకూడదు, ఛార్జింగ్ ఉండాలి, చాలా డిస్ప్లే చాలా బాగుండాలి, రఫ్ గా ఉండకూడదు, స్మూత్ గా ఉండాలి అనుకుంటే మాత్రం this is the best phone అండి. అస్సలు లేట్ చేయొద్దు. సో ఒకసారి ఎన్ ఫర్ you store ని విజిట్ చేయండి. సత్యం థియేటర్ ఆపోజిట్ మనకి ఎన్ ఫర్ you store అనేది ఉంటూ ఉంటుంది. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయొచ్చు. పవన్ గారి టీం మీతో టచ్ లోకి వస్తారు. ఫోన్ నచ్చితే త్వరగా కొనేసుకోండి. పవన్ గారు, సో ఈ ఫోన్ అయితే నార్మల్ గా లేదు, ఇందులో ఇంకేమైనా ఉన్నాయా ఫోన్స్?
చెప్పండి. అందుకే ఇదిగో G T thirty pro latest gaming exclusive gaming lovers కి ఫోన్ చూడు, ఈ ఫోన్ ఉంది గేమింగ్ లవర్స్ కోసం, G T thirty pro.
ఓకే, గేమింగ్ లవర్స్ కోసం. Okay,
దీంతో పాటు గేమింగ్ కిట్ కూడా వస్తుంది మనకు.
గేమింగ్ కిట్ కూడా వస్తుంది.
గేమింగ్ కిట్, కూలింగ్ ఫ్యాను, అది ఇది అని అన్నీ వచ్చేస్తాయి.
మరి ఈ ఫోన్ ఎంత పడుతుంది?
Twenty nine triple nine with gaming kit, twenty four G B RAM, two fifty six G B ROM,
Twenty nine triple nine with gaming kit, twenty four G B. Guys, Infinix జీటీలో చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. స్టార్టింగ్ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ త్రీ థౌసండ్ వరకు కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. గేమింగ్ కిట్ కూడా మనకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక లుక్ వేస్తే మొత్తం వెనకాలంతా అవే కనిపిస్తూ ఉన్నాయి మనకి.
అన్ని మోడల్స్ ఉన్నాయి.
సో దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి.